ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ ఏమో వాళ్ళమ్మ మంచితనాన్ని గురించి రామలక్ష్మికి తెలిసేలా చెయ్యాలి అని అనుకుంటాడు. కానీ రామలక్ష్మి మాత్రం వాళ్ళమ్మ కపట ప్రేమ చూపిస్తుందని, తను ఎలాంటిదో తన నిజస్వరూపాన్ని సీత ముందు పెట్టాలని తను అనుకుంటూ ఉంటుంది. సీతాకాంత్ ఆఫీస్కి వస్తాడే కానీ రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ తన మూడ్ ఏమీ బాగుండదు. పైగా తన టేబుల్ పైన ఉన్న ఫ్లవర్స్ వాడిపోయి ఉండడంతో మరింత చిరాకు పడిపోతూ పనివాడిని అరుస్తూ ఉంటాడు. నా టేబుల్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలని తెలీదా అని గట్టిగా అరుస్తూ ఉంటే అంతలో అక్కడికి నందిని వచ్చి, ఏంటి సీత అంత డిస్టర్బ్డ్గా ఉన్నావు, నువ్వు దేని గురించో ఆలోచిస్తున్నావని నిన్ను చూస్తేనే తెలిసిపోతుంది. ఏ విషయమైనా సరే నాతో నిర్భయంగా చెప్పు సీత, ఒక ఫ్రెండ్గా నాకు చెప్పుకోవడానికి నీకు మొహమాటం ఏంటి సీత చెప్పు అని తనంటూ ఉంటే, ఇక సీతాకాంత్ అయితే నువ్వు ఎంత ఫ్రెండ్ అయినా అన్ని విషయాలు నీతో చెప్పుకోలేను కదా అని అంటూ ఉంటాడు. ఇక హారిక అయితే ఇలా చెప్తూ ఉంటుంది, రామలక్ష్మి మేడమే మీ టేబుల్ని రోజు నీట్గా ఉంచి పూలని మారుస్తూ ఉంటుంది సార్, ఈ రోజు రావడం లేట్ అయినట్టుంది, అందుకే వాడిపోయిన పూలు అలాగే ఉన్నాయని చెప్తుంది. ఇక ఆఫీస్ బాయ్ని పంపిస్తామని చెప్పి హారిక నందిని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంతలో రామలక్ష్మి ఫ్లవర్స్ ఎత్తుకొని ఆ రూమ్లోకి వస్తుంది. సీతాకాంత్ని చూడగానే సార్ మూడు ఏమీ బాగున్నట్లేదే అని అనుకుంటూ లోపలికొచ్చి, ఇక వాడిపోయిన పూలుంటే మనసు కూడా ప్రశాంతంగా ఉండదు అని ఆ పూలని మారుస్తూ ఉంటుంది. రామలక్ష్మి బర్త్డే కోసం తెచ్చిన నెక్లెస్ ని రామలక్ష్మి వేసుకుని ఆఫీస్కి వస్తుంది. పూలు సర్దేటప్పుడు కావాలనే నెక్లెస్ కింద పడిపోయేలా చేస్తుంది. ఇక నెక్లెస్ కింద పడిపోయే సమయంలో పక్కనే ఉన్న సీత ఆ నెక్లెస్ ని కింద పడకుండా తన చేత్తో పట్టేసుకుంటాడు. అది చూసి రామలక్ష్మి ఇలా అంటుంది, మీరెంతో ప్రేమగా ఇచ్చిన నెక్లెస్ ఎక్కడ కింద పడిపోతుందో అని భయపడిపోయానని చెప్పడంతో ఇక సీతాకాంత్ అయితే విలువైన వస్తువుల్ని విలువైన వాటిల్ని చేజార్చుకోకూడదని చెప్తాడు. చేజార్చుకోకూడదు అని అనుకుంటున్నానండి అని అంటూ మీ చేత్తోనే ఆ నెక్లెస్ ని నా మెడలో వెయ్యండి అని అడుగుతుంది. ఇక సీతాకాంతు ఆ నెక్లెస్ తీసుకుని రామలక్ష్మి మెడలో వేస్తూ ఉంటాడు. అప్పుడే ఆ గదిలోకి ఫైల్స్ పట్టుకొని వచ్చిన నందిని ఆ దృశ్యాన్ని చూసి లోపలే ఉడికిపోతుంది. వీళ్ళిద్దరిని ఎంత దూరం చేయాలని ప్రయత్నం చేస్తుంటే అంత దగ్గరైపోతున్నారేంటి అని అనుకుంటూ ఇక డోర్ తట్టేటప్పటికి ఇక సీతాకాంత్ అయితే నెక్లెస్ వేసేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. సందీప్ కి డబ్బులు ఇచ్చిన శంకరు రోడ్డు మీద ఫోన్లో మాట్లాడుతూ ఉంటే రామలక్ష్మి వాళ్ళ నాన్న అతన్ని చూసి, ఓహో సందీప్ కి డబ్బులు ఇచ్చిన అతను ఇతనే కదా అని అతని దగ్గరకు వచ్చి అతన్ని పరిచయం చేసుకుంటాడు. సందీప్ కి డబ్బులిచ్చింది నువ్వే కదా, ఇక నీ డబ్బుల్ని నువ్వు మర్చిపో, ఎందుకంటే ఇక నీకు ఈ జన్మలో వాడు తిరిగి ఇచ్చే ప్రశ్నే లేదు అని చెప్పడంతో ఎందుకు ఇవ్వడు, ఏమైంది అని అతను అడుగుతాడు. ఇక సందీప్ వాళ్ళింట్లోనే పని మనిషిగా పని చేసుకుంటూ ఉన్నాడు, ఇక నీ డబ్బులేమిస్తాడు అని అతను చెప్తాడు.
నేను చెప్పినట్టు చేశావంటే నీకు ఇవ్వాల్సిన డబ్బులతో పాటు డబుల్ డబ్బులు వచ్చేటట్టు చేస్తానని చెప్పడంతో ఏం చెయ్యాలని శంకర్ అడుగుతాడు. ఇక నేరుగా ఇంటికి వెళ్లి డబ్బులు అడగమని సలహా ఇస్తాడు. పైగా చెవులో ఇంకొక మాట కూడా చెప్తాడు. ఆ మాటతో అతను నేరుగా సందీప్ కోసం వాళ్ళ ఇంటికి వెళ్తాడు. గేటు బయట చేరి సందీప్ కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా సందీప్ కట్ చేస్తూనే ఉంటాడు. నువ్వు గాన బయటికి రాకపోతే నేనే లోపలికి వస్తానని మెసేజ్ పెట్టడంతో సందీప్ భయపడిపోయి గబగబా బయటకు వచ్చి చూస్తే శంకర్ అక్కడ నిలబడుకుని ఉంటాడు. సందీప్ ని చూడగానే శంకర్ అయితే, ఓహో నేను విన్నది నిజమేనన్నమాట, ఇక నా డబ్బులు నువ్వేమిస్తావు, నీ ఇంట్లో నువ్వే పని మనిషిగా ఉన్నావేంటి అని అడుగుతాడు. సందీప్ భయపడిపోతూ ఎక్కడ సీతాకాంత్ చూసేస్తాడో అని కంగారు పడిపోతూ, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నా, నీకు ఇయ్యాల్సిన ఇరవై లక్షలు ఇచ్చేస్తాను, ఒక నెల రోజులు నాకు గడువివ్వు, నెల రోజులు ఓపిక పట్టావంటే ఈ ఆస్తి మొత్తం నాదైపోతుందని చెప్పి తొందరగా వెళ్ళిపో అని చెప్పి సీతాకాంత్ ఎక్కడ చూస్తాడో అని గబగబా లోపలికి వెళ్ళిపోతాడు సందీప్. శంకర్ అయితే ఇలా అనుకుంటాడు, నాకు ఇవ్వాల్సిన డబ్బులు నేను అడిగితే నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటావా, చూస్తా నీ పని చూస్తా అని అక్కడి నుంచి ఇంకా బయట వచ్చేస్తాడు. బయటికి రాగానే రామలక్ష్మి వాళ్ళ నాన్న శంకర్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. చూసావు కదా, నేను చెప్పింది నిజమే కదా, ఇప్పుడు నేను చెప్పినట్లు చెయ్యి అని చెప్పి చెప్పడంతో ఇక శంకర్ అయితే నేరుగా సీతాకాంత్ని కలవడానికి ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటాడు. శ్రీలతతో వల్లి మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య గారు, బావగారికి చెయ్యి తెగిన దానికి ఎందుకు మీరు అంత ఓవర్ యాక్షన్ చేశారు? అసలు నిజంగా వాళ్ళ కన్న తల్లి ఉంటే కూడా అంతగా బాధపడేది కాదేమో అత్తయ్య గారు, మిమ్మల్ని చూస్తే నాకేదో డౌట్ గా ఉంది అని అడుగుతూ ఉంటుంది. నేను అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాను కాబట్టే సీతని నమ్మించగలుగుతున్నాను, సీతని నా గుప్పెట్లో పెట్టుకోగలుగుతున్నానే అని శ్రీలత చెప్తూ ఉంటుంది. అప్పుడే అటుగా వచ్చిన రామలక్ష్మి వాళ్ళ మాటలు విని, అబ్బబ్బబ్బబ్బా ఏమి యాక్షన్ చేశారు అత్తయ్య గారు, నిజంగా సీతాగారి కన్న తల్లి ఉంటే కూడా అంతగా బాధపడిపోయి ఉండేది కాదేమో కదా అని అంటూ ఉంటే, ఇదేమి చూసావు రామలక్ష్మి, ముందు ముందు ఇంకా చాలా ఉంది, నీకు సీతకు విడాకులు ఇప్పించి నీ చేతుల్లో ఉన్న ఆస్తి మొత్తం నువ్వే నీ చేతులతో నా చేతుల్లో పెట్టేలా చేసుకుంటాను అని చెప్తూ ఉంటుంది. మీ కాన్ఫిడెన్స్ కి జోహార్లు అత్తయ్య గారు, మీరు ఏం చేయబోతున్నారో నాకు తెలుసు, కానీ నేనేం చేయబోతున్నానో మీకు తెలీదు, నేనే గెలవాలని ఆశీర్వదించండి అత్తయ్య గారు అని అంటుంది. ఇక శంకర్ అయితే నేరుగా ఆఫీస్కి వెళ్ళి సీతాకాంత్ని కలవాలి అని కారులో వెళ్తూ వెళ్తూ సందీప్కి ఫోన్ చేసి చెప్తాడు, నేనిచ్చిన డబ్బుల్ని నువ్వు తిరిగి ఈ జన్మలో ఇవ్వలేవని నాకు అర్థమైపోయింది, ఎక్కడికి వెళ్తే డబ్బులు వస్తాయో నాకు తెలుసు, అందుకే నేను డబ్బులు వసూలు చేసుకోవడానికి వెళ్తున్నానని చెప్పడంతో ఎక్కడికి వెళ్తున్నావని సందీప్ అడుగుతాడు. నేరుగా నేను ఇప్పుడు మీ అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాను, అక్కడికి వెళ్ళి నాకు రావాల్సిన డబ్బుల్ని కలెక్ట్ చేసుకుంటానని చెప్పి ఫోన్ కట్ చేసేస్తాడు. ఆ మాటకి కంగారు పడ్డ సందీప్ మళ్ళీ తిరిగి కాల్ చేస్తే అతను కాలు లిఫ్ట్ చేయడు. ఇక సందీప్ అయితే కంగారు పడిపోయి నేరుగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తూ ఉంటాడు, ఆ శంకర్ గాడిని నెల రోజులు గడువు అడిగితే ఇస్తానని చెప్పి ఇప్పుడు నేరుగా అన్నయ్య దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుగుతాడంటమ్మా. నేను ఇరవై లక్షలు అప్పు చేశానని తెలిస్తే అన్నయ్య చంపేస్తాడు. పైగా మనం దాచిపెట్టిన నిజం కూడా తెలిసిపోతుంది. రామలక్ష్మిని అన్నయ్యని చంపాలనుకునింది మనమే అని ఆ శంకర్ గారిని చెప్పేశాడంటే ఇక అన్నయ్య చేతిలో మనకు చావు మూడినట్లే అని సందీప్ అంటూ ఉంటే వల్లి భయపడిపోయి, అత్తయ్య గారు ఈ విషయం బావగారికి తెలిసే లోపల మన ముగ్గురం ఊరొదిలి పారిపోతాం, తొందరగా బ్యాగు సర్దండి అని కంగారు పడిపోతూ ఉంటుంది.